ఇవాళ ఏదైతే గత 5 సంవత్సరాలు నడిచిన వైఎస్ఆర్ పార్టీ చేసిన ఆంధ్ర రాష్ట్ర దోపిడీ, అది భూదందాలు కావచ్చు, సహజ వనరులు కావచ్చు, లేక అనేక మార్గాల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దోపిడీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ పరిపాలనలో ఇసుక కావచ్చు, గ్రానైట్ క్వారీలు కావచ్చు, లేదా అనేక రకాల మైనింగ్ అంటే మైన్స్ ఏవేవైతే ఈ అనంతపూర్ నుండి శ్రీకాకుళం వరకు ఈ 13 జిల్లాల్లో ఏ జిల్లాలో ఎక్కడ ఏ మైనింగ్ ఉన్నా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటే జిల్లాల వారీగా పంచుకున్నారు, ఎవరెవరు ఏమేం చేయాలి అంటూ. నాకు తెలిసిన వరకు ఆంధ్ర రాష్ట్రంలో 1,75,000 ఎకరాలు భూమిని అయితే కంప్లీట్గా వైసీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వారికి సంబంధించిన బినామీలకు కావచ్చు దోచిపెట్టడం జరిగింది, 35,000 కోట్లు పైగా. అలాగే ఇండ్ల పట్టాల పేరుతో 10,000 ఎకరాల భూదందా జరగడం జరిగింది. ఇసుక దందాలో అయితే 9,750 కోట్లు దోచేయడం జరిగింది. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ ప్రభుత్వం తీసుకొచ్చిన భయంకరమైన భూ టైటిల్ అంటే ఈ భూమి తాతలు తండ్రులు పిల్లలకి వారసత్వంగా ఇచ్చిన చరిత్ర మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ భూములు దోచుకోవడానికి ఆధారాలు సరిగ్గా దొరక్కపోయే కాడికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి సంబంధించిన కొందరు పెద్దలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైఎస్ఆర్ నేతలకు ఇంకా ఎలా దోచిపెట్టచ్చు, ఎక్కడెక్కడ ఏవేవి భూములు ఉన్నాయో, ఎందుకంటే బ్రిటిషర్స్ 1906 అంటే 1906 సంవత్సరంలో రైల్వేస్ కోసం సర్వే చేయడం జరిగింది. అంటే గత 118 సంవత్సరాల క్రితం ఏదైతే భారతదేశంలో సర్వే జరిగిందో ఆ రికార్డులన్నింటినీ కూడా ధ్వంసం చేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ఏవైతే కాస్ట్లీ భూములు కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు కావచ్చు, వాటిని ఎలా దోచేయాలి అనే ఆలోచనలతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టడం జరిగింది. అదృష్టం శాతం మనకి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక నిఘా వేసి పెట్టారు ఈ ప్రభుత్వం పైన. ఎందుకంటే ఇంటికి పెద్ద కొడుకులాగా ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఆయన చేతిలో ప్రజలు పెట్టారు. అంటే మనం రాష్ట్ర విభజన జరిగిన తరువాత ఆంధ్ర రాష్ట్రానికి ఫస్ట్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోగానే వారిపై ఉన్న నమ్మకంతో ఈ రాష్ట్రానికి ఒక క్యాపిటల్ సిటీ కూడా లేదు అని భావించి ఆయన ఒక మంచి ఆలోచనకి వెళ్ళి అమరావతిని క్యాపిటల్ చేయాలని భావించినప్పుడు విభజన చట్టంలో మనకి రావాల్సిన ఆస్తులు కావచ్చు, డబ్బులు కావచ్చు, ఏదైతే 10 సంవత్సరాల వరకు హైదరాబాద్తో మనకి ముడిపడిన సత్సంబంధాల వల్ల మనం ఏమీ చేయలేకపోతే, నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిని రైతులతో చర్చించిన తర్వాత అమరావతి రైతులందరూ మా అధినాయకుడి పైన ఉన్న నమ్మకం కావచ్చు, విశ్వాసం కావచ్చు, ఆయనకి ఉన్న బాధ్యతలు తెలుసు కాబట్టి ప్రజలు ఎంతో సంతోషంగా చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో కాదో దేశంలోనే మీరు ఎక్కడైనా గమనిస్తే ఇటువంటి ఒక అమరావతి అనే క్యాపిటల్కి PPA అనే ఒక మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద రైతులు స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా భూములు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక చరిత్ర. సో అటువంటి రైతుల్ని కూడా ఎన్ని రకాల హింస పెట్టాలో, ఎన్ని రకాల బాధ పెట్టాలో అన్ని రకాల బాధ పెట్టారు. కాబట్టి రైతన్నల గోష్ట ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం 11 మంది ఎమ్మెల్యేలకి పరిమితం అవ్వాల్సి వచ్చింది. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే భూ చట్టాలు, అనేక రకాల చట్టాలు అనేక సందర్భాల్లో అనేక గవర్నమెంట్లు రావడం ఉండిందన్నీ మనం చూసాము. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎందుకు తెచ్చారా అని చాలా దీర్ఘంగా ఆలోచించాక మనకు తెలిసింది ఏమంటే, ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, వారి ఆస్తులు తాకట్టు పెట్టడానికి ఇష్టం లేదు, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టాల్సి వస్తే రికార్డ్స్ కావాలి, ప్రజలు కూడా దాన్ని హర్షించరు. కాబట్టి ఈ టైటిల్ని తెచ్చి వీరికి కలర్ జిరాక్స్ ఇచ్చేసి జిరాక్స్ పేపర్లు మొత్తం బ్యాంకులో తాకట్టు పెట్టే ఒక పెద్ద ఉద్దేశంతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అర్ధరాత్రి జీవోలు. మీరు ఎప్పుడైనా వైఎస్ఆర్ పార్టీ జీవోల్ని పరిశీలిస్తే వారు ఎంత ఏమారించాలన్నా దొరికిపోయారు. అంటే వాళ్ళు జీవోలు ఇచ్చిన తర్వాత కొన్ని సందర్భాల్లో ప్రెస్ మీట్లు మాట్లాడే సమయం వాచ్లో టైం తిప్పడం మర్చిపోయారు. అంటే వారి వాచ్లో ఒక టైం ఉంది, లైవ్ ఒక వాళ్ళ టీవీ అంటే వారి పార్టీకి సంబంధించిన ఒక ఛానల్ ఉంది సాక్షి అని, దానిలో చూస్తే ఒక టైం వస్తుంది. అంటే రికార్డెడ్గా చేసి లైవ్ను కూడా ప్రజలకి ప్రెస్ మీట్ ఇవాళ పెట్టారు అనే విధంగా వైఎస్ఆర్ పార్టీ ఆనాడు ప్రభుత్వంలో అనేక రకాల దుర్మార్గ చర్యలకు పాల్పడింది. మరీ ముఖ్యంగా గుజరాత్లో అయితే ల్యాండ్ టైటిలింగ్ గ్రాబింగ్ చట్టమే ఉంది. అటువంటి చట్టాల్ని మన ప్రభుత్వంలో కూడా మన అధినాయకుడు మంచి పని అంటే ఏదైనా ఒక మంచి పని జరుగుతుంది అంటే దాన్ని ఇమీడియట్గా, అంటే ఈరోజు రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే 5టిపై సంతకం పెట్టిన మా అధినాయకుడు ప్రజల పట్ల కానీ ఆంధ్ర రాష్ట్రం పట్ల ఆయనకున్న చిత్తశుద్ధి అందరూ చూసినదే. మనం టీవీలో కావచ్చు, మీడియాలో, అంటే ప్రమాణ స్వీకారంలో ఏదైనా ఒక అంశం పైన సంతకం పెడతారు. తర్వాత ఏవైతే మిగతా వాటికి సంతకాలు పెట్టాల్సిన ప్రభుత్వంలో అనేక రంగాలు ఉంటాయో వారితో చర్చించి రాష్ట్రంలో బడ్జెట్ కానీ ఇతర ఇతర అంశాలపైన ఆలోచన చేసి రివ్యూలు చేసిన తర్వాత ఏదో సందర్భంలో ప్రవేశపెడతారు. అయితే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం కావచ్చు, వారికి ఉన్న ముందు చూపు కావచ్చు, ప్రజల ఒక మనసు తెలుసు కాబట్టి వారి కళ్ళల్లో ఆనందాన్ని గమనించిన మా అధినాయకుడు మా ప్రభుత్వం రాబోతుంది కాబట్టి ఏదైతే ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ ఉన్న సందర్భము సమయము అనేక రకాలుగా ప్రక్షాళన చేశారంటే ఫైనాన్స్గా కావచ్చు, సంస్థలన్నీ ఎక్కడ నిర్వీర్యం అయిపోయినాయో వాటన్నిటిని పైన కూడా ఆయనకున్న అనుభవము రివైజ్ చేశారు. కాబట్టి ఎమ్మటే ఎలా ఇవ్వచ్చు అంటే ఒక 100 రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ ఉంటే ఆ 100 రూపాయలని ఏ ఏ సంస్థకి డిస్ట్రిబ్యూషన్ ఎలా చేయొచ్చు, అది చేసిన తర్వాత ప్రజలకి ఎలా అందుతుంది అని అంటే ఆ అనుభవం ఉన్న నాయకుడు కాబట్టే ప్రజలు 164 మ్యాండేట్ ఇచ్చారు. సో ఈ రాష్ట్రాన్ని భూముల ద్వారా కావచ్చు, మైన్స్ ద్వారా కావచ్చు, ఇసుక ద్వారా కావచ్చు, లిక్కర్ ద్వారా కావచ్చు, లేదా అనేక రకాలుగా అంటే చెప్పడానికి చెప్పుకుంటా పోతే రోజులు సంవత్సరాలు కూడా చాలు. అంటే ప్రతిరోజు ఒక భూదందా లేదా ప్రతిరోజు ఒక ఇది. ఇవాళ మీరు గమనిస్తే వారికి ఛానల్ పేపర్ ఉంది కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇవాళ మేమేదో వారిపై దాడులకు పాల్పడినామంటూ చిత్రీకరిస్తూ ఉంటారు. మా ప్రభుత్వం మా నాయకుడి ఆదేశాల మేరకు మా నాయకులు ఎవ్వరు కూడా కక్షపూరిత రాజకీయాలు చేసేకి ఇష్టపడతలేదు. ఎందుకంటే అది మా నాయకుడు నేర్పిన సంస్కారం కావచ్చు. ఈరోజు చిత్తూరులో చూస్తే కూడా మీరు 782 ఎకరాలు, ఒంగోలులో చూస్తే నకిలీ పత్రాలు సృష్టించి 101 కోటి ఆస్తి కాజేయడం జరిగింది. అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒక మాట చెప్పారు, మీ భూమి మీ చేతిలో ఉందా లేదా, మీ భూమి వివరాలను మీరు తెలుసుకోండి అని చెప్పాడు. అంటే ఎందుకు చెప్పాడు అంటే నకిలీ పత్రాలు ఎలా సృష్టించారు అంటే ఒకవేళ సుబ్బారావు సన్ ఆఫ్ వెంకట్రావు అని ఉంది అనుకోండి, ఎవరో సుబ్బారావుని క్రియేట్ చేసి ఆ సర్వే నెంబర్లు వేసి గిఫ్ట్ ఉన్నిందని అధికారుల దగ్గరికి వాటిని పంపి నేను చెప్తున్నా మీరు ఆ పని చేయండి ఈ పని చేయండి అని అన్ని నకిలీ పత్రాలు కూడా తయారు చేసి ఆ భూముల్ని కాజేయడము. విదేశాల్లో వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, ఇక్కడ వయసైన వారు ఉంటే వారి దగ్గరికి పోయి బలవంతంగా ఏదో మీకు మంచి చేస్తున్నాం అన్నట్టు కొన్ని సంతకాలు సేకరించి వారికే తెలియకుండా వారి ఆస్తిని కూడా అమ్మేయడం జరిగింది. అంటే అవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. ఎందుకంటే ఒంగోలులో జరిగిన 101 కోటి ఆస్తి ఎలా కొట్టేశారని చూసి అది వెలుగులోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్త పడి ఇమీడియట్గా టీవీలో చెప్పడం ఏమంటే, మీ ఆస్తి మీ పేర్ల పైన ఉందా, మీ ఆస్తి ఇంకా మీ తల్లిదండ్రుల పైన ఉందా చూసుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను మీడియా ముఖాంతరంగా నా నియోజకవర్గ ప్రజలను కూడా ఒకటే కోరుకుంటున్నా, తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తి కావచ్చు, లేదా మీరు కష్టపడి కొనుక్కున్న ఆస్తి కావచ్చు, మీ పేర్లపైనే ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే రిషికొండ మీరు చూశారంటే ఋషులు మునీశ్వరులు ఆనాడు తపస్సు చేసిన కొండ, అటువంటి కొండ పైన కూడా వారికి నచ్చిన విధంగా వారి సతీమణి కోరుకునిందని 500 కోట్ల ప్రజల ధనంతో ప్యాలెస్లు కట్టడం జరిగింది. అంటే ప్రజలకు ఏమీ తెలియకుండా పర్దాలు కట్టుకొని తిరిగిన ఈ ముఖ్యమంత్రి పర్దాలు కట్టేసి ఋషికొండ పైన నివాసం ఏర్పాటు చేసుకోవడానికి అనేక రకాలుగా, అంటే ఆ ఋషికొండని కూడా ప్రజలకి ఎవరైనా టూరిస్ట్ ప్లేసో లేదా అది ఒక మంచి ఋషులు తపస్సు చేసిన కొండ, దాన్ని కూడా 500 కోట్ల ప్రజల ధనాన్ని వారి సొంతానికి, అంటే టూరిజం పేరు పైన కట్టారు కానీ వారు నివసించడానికి, అంటే ప్రజలు ఓటు వేస్తారు వేయరు అని కాదు, వాళ్ళు వేసుకోవాలనే భావంతో ఉన్నారు. అది జరగకపోగా అవన్నీ బయటకు వచ్చాయి. అంటే మన వైసీపీ జిల్లా కార్యాలయాల కోసం, అంటే అక్కడ రిషికొండది అయిపోయినాక ప్యాలెస్, అంటే ఆయన ఉండడానికి ప్యాలెస్ కట్టుకున్నాడు కాబట్టి వారి యొక్క కార్యకర్తలకి వారి నాయకులకు కూడా ప్యాలెస్లు ఉండాలి కాబట్టి ప్రతి జిల్లాలో దగ్గర దగ్గర 33 ఏళ్ల లీజుతో అనేక వందల కోట్ల విలువ చేసే ఆస్తుల్ని లీజుల పేరుతో రాసుకొని ప్యాలెస్లు కూడా కట్టున్నారు. ఆ ఫోటోలంతా మీరు మీడియాలో చూసుంటారు. వాటన్నిటిని కూడా ప్రభుత్వం ఎంక్వైరీకి వేయాలి. ఎందుకంటే లీజు స్థలాలు తీసుకోవడం వేరు, వాటిని కట్టింది ఎవరు, వారికి ఆ ధనం ఎలా వచ్చింది, ఆ భవంతులు కట్టడానికి గల అండర్స్టాండింగ్ ఏమి, వారికి ఉన్న మ్యాచ్ ఫిక్సింగ్ అంటే క్విడ్ ప్రోకో అంటారు. మనం ఏదైనా ఒక మేలు చేస్తే వారి దగ్గర నుండి మనం మేలు పొందేది ఎట్లా అనేది ఈ జగన్మోహన్ రెడ్డికి తెలిసినంత ప్రపంచంలో ఇంకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే వారు తండ్రి ఉన్నప్పుడే అతని పైన వచ్చిన ఆరోపణలు, వారు జైలుకి పోవడం కూడా అటువంటి నేరాలపైన పోయి వచ్చారు. పోయి వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే కదా అని ఒకే ఒక ధీమాక్, అంటే ప్రజలు నేరాలు చేసి జైలుకు పోయినా నన్ను ముఖ్యమంత్రిగా గెలిపించారు కాబట్టి మనం ఇంకెవరు అడిగే వాళ్ళు లేదనే ఒక భావంతో 33 ఏండ్లకు లీజుకు రాసుకొని అనేక వందల కోట్లు ఖర్చు పెట్టి కార్యాలయాలు కట్టారు. పూర్తి కూడా అవుతున్నాయి కొన్ని. వాటన్నిపైన కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని మేము భావిస్తున్నాము. అంతేకాకుండా ఈ ఇసుక ఉచితమని చెబుతూ, అంటే మేమైతే ఇసుక ఉచితంగా ఇస్తున్నాము. ఎలా ఇస్తున్నాము అంటే ముందు ఉన్న విధానంలో ఎవరో ఒక కాంట్రాక్టర్కో లేదా ఒక సంస్థకో వారి బినామీలకు అప్పచెప్పి ఇసుకని అమ్మడం జరిగింది. ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే లోడింగ్ అన్లోడింగ్ అంటే ఇది ప్రేక్షకులు బాగా మీరు తెలుసుకోవాల్సినది, మనం ఇసుకైతే ఫ్రీ ఇవ్వగలుగుతాం కానీ ట్రాన్స్పోర్టు, అలాగే అక్కడ లోడింగ్ ఛార్జెస్ కావచ్చు, లేదా వ్యాటర్ని లేదంటే జిఎస్టీ కావచ్చు, అంటే ప్రభుత్వంలో ఏవైతే అమలు చేయాల్సిన కొన్ని సిస్టమ్స్ ఉంటాయో వాటిని వరకు అంటే ఏ 150 170 రూపాయలు పడుతుంది అక్కడ ఒక టన్నుకి. 5 టన్నులు తీసుకున్నారంటే మీకు ఒక 800 850 రూపాయలు. అక్కడ నుండి తీసుకొని వచ్చి టౌన్స్లో ఎక్కడ మనం ఇండ్లు కడుతుంటారో వారికి ఇవ్వడంలో ఆ ట్రాక్టర్ ట్రాన్స్పోర్ట్ని యాడ్ చేసి ఏ 1500 ఏ 2000 అమ్ముతున్నారో తెలీదు. బట్ దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ఉచితమని చెప్పారు కానీ 2000 రూపాయలు తీసుకుంటున్నారు అంటూ అనేక సార్లు చూసాము ఎగతాళి మాటలు. అంటే ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పామే కానీ డెలివరీ ఇస్తామని ఏ ప్రభుత్వం చెప్పలేదు, ఎవరు చేయలేరు కూడా. ఎందుకంటే ఆ ట్రాక్టర్స్ నుండి అక్కడ లోడ్ చేశాక 6-7 కిలోమీటర్లు కావచ్చు, 10 కిలోమీటర్లు కావచ్చు తీసుకొని వచ్చి ప్రజలకు చేరవేయాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి. వాటిని కలెక్ట్ చేసేదాన్ని కూడా ప్రభుత్వానికి లింక్ పెట్టి మాట్లాడతారు. అంటే ఎక్కడ పొంతన లేని వాదనలు, పొంతన లేని మాటలు మాట్లాడుతుంటారు. మరీ ముఖ్యంగా టిడ్కో ఇండ్లని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం 2018లో పేదలకి, అంటే మా పార్టీ సిద్ధాంతమే కూడు గుడ్డ నీడ, అంటే ఈ మూడింటికి మా పార్టీ ఎప్పుడు కట్టుబడి ఉంటుంది కాబట్టి అది ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మా పార్టీ లోగోలో కూడా ఆ మూడింటికే మేము ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఆ భాగంగా ఎన్టీఆర్ టిడ్కో హౌసింగ్ కింద నిరుపేదలకి ఇండ్లు కట్టడం జరిగింది. అయితే వాటిని పూర్తి అయిపోయిన వాటిని కూడా ఇవ్వడానికి ఇష్టం లేని ఈ ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆయన ఒక రియల్ ఎస్టేట్ సంస్థ ముందు నడిపాడు, తర్వాత పార్టీ పెట్టాడు, తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు. అనేక ఎకరాలు రైతుల దగ్గర చీపుగా భయం పెట్టి లేదంటే పెరుక్కొని వాటిని తిరిగి ప్రభుత్వానికి అమ్మడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజల దగ్గర నుండి కొట్టేసిన భూముల్ని తిరిగి జగనన్న కాలనీలు పేర్లకైతే బాగుంటాయి టైటిల్స్, అయితే వాటికి రోడ్డు ఉండదు, డ్రైన్స్ ఉండవు, పవర్ ఉండదు, త్రాగునీరు ఉండదు, ఏ ఒక్క మౌలిక సదుపాయాలు ఉండదు. ఎక్కడో మట్టిని తవ్వి ఎర్ర మట్టిని తెచ్చి రోడ్లుగా పోసేసి వాటిని పట్టాలు ఇచ్చేసి మేము అది చేసాం ఇది చేసామని చెప్పుకుంటూ రైతుల దగ్గర చీప్గా కొట్టేయడం జరిగింది. అంటే అది కూడా ఒక పెద్ద స్కాము. ఎకరా 10 లక్షలకి తీసుకునేది ప్రభుత్వానికి 30-40 లక్షలకి అమ్మేయడం, 100 ఎకరాలు తీసుకొని ప్రజలకు మేము కాలనీలు కట్టామని చెప్పారు. మీడియాని నేను అడుగుతున్నా, ఎక్కడ ఏ కాలనీ అయినా జగనన్న అనే పేరుతో చెప్పిన కాలనీలు ఒక నీరు కానీ, పవర్ కానీ, రోడ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేదా మురికి కాలువలు కానీ ఇవేవీ కట్టకుండా ఒక సెంటు భూమి ఇచ్చాము, మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు మీరు టిడ్కో ఇండ్లు, మీడియాని అందరికీ కూడా చెప్తున్నా, మీరు పోయి ఫొటోస్ వీడియోస్ తీయండి, ఎంత అద్భుతమైన ఇండ్లు కట్టారంటే, నేను ఒక బిల్డరే, ఎన్సీసీ వారు కట్టారని చెప్పితే నాకు చాలా సంతోషమైంది. పేదవారికి ఇచ్చే ఇల్లు ఎన్సీసీ సంస్థ తెలుగుదేశం అధినాయకుడు ఎన్నుకోవడం కూడా ప్రజలు అదృష్టవంతులు. వాళ్ళు చాలా నాణ్యతగా నాగార్జున సాగర్ కాడ నుండి అనేక ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఆ సంస్థ నిర్మించింది, దానికి ఒక మంచి పేరు కూడా ఉంది. అటువంటి వారిని ఎన్నుకొని మంచి ఇండ్లు కట్టి ప్రజలకు ఇవ్వాలనే ఒక సంకల్పం ఉన్న నాయకుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ రాష్ట్రంలో మీరు ఇప్పటిదాకా విన్నట్టు ల్యాండ్ టైటిలింగు, లేదా లిక్కరు, లేదా భూ అక్రమాలు, లేదా భూదందాలు, లేదంటే ప్రజల సొత్తును కూడా భయపెట్టి డూప్లికేటేషన్ చేసేశారు. అంటే వారికి ఉన్న పవర్స్ ఏమంటే సబ్ రిజిస్టర్స్కి మేము ఏది పంపిస్తే అది రిజిస్టర్ అయిపోవాలని ఆదేశాలు జారీ చేశారు. సో వీటన్నిటిపైన అనేక చట్టాలు అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు గారు రానున్న రోజుల్లో మంచి నిర్ణయాలు తీసుకొని ఎవరైతే ప్రజల సొత్తును కొట్టేశారో దాన్నంతా కూడా రికవరీ చేసేకి మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు రానున్న రోజుల్లో ఇండ్లు పట్టాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వ స్థలాలు కానీ ప్రజల దగ్గర కొనుక్కోవడానికి వీలు లేని విధంగా వైఎస్ఆర్ పార్టీ అనేక అక్రమాలు చేసేసింది. మరి ముఖ్యంగా విశాఖలో చూసుకుంటే రామానాయుడు స్టూడియో ఆనాడు విశాఖ అభివృద్ధి చెందాలని నారా చంద్రబాబు నాయుడు గారు, డి రామానాయుడు గారు ఎంతగానో ఆంధ్ర రాష్ట్రంలో మూవీ మొఘల్ అంటే 100 సినిమాలు పైగా నిర్మించిన ఒక నిర్మాత మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం, అనేక భాషల్లో చలనచిత్ర రంగాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా వారి పేరు పైన విశాఖలో భూమిస్తే 2019లో అధికారంలోకి వచ్చిన ఈ పార్టీ వైఎస్ఆర్ పార్టీ వారి స్థలాల్లో భాగాలు, వారి స్థలం కేటాయించిన దాంట్లో తిరిగి సగం స్థలాన్ని ఆక్రమించడం జరిగింది. మీరు తిరుపతి రేణిగుంట మఠం భూములు, అలాగే పుంగనూరులో 982 ఎకరాలు, అంటే ఈ చిత్తూరులో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవాళ నాకు తెలిసి దాదాపు ఒక 5-6 వేల ఎకరాలు ఒక 5-6 మంది నాయకులు మింగేయడం జరిగింది.
ఇక దస్పల్లా భూములను కూడా మీరందరూ ఆనాడు టీవీల్లో మీడియాలో చూసుంటారు. వాళ్ళు అక్కడ ఇండ్లు కట్టుకొని ఉంటే కూడా వాటిని అన్నింటినీ ఖాళీ చేయించి భూములు కొట్టేయడం జరిగింది. 13,800 ఎకరాలు ఏదైతే భూముల్ని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం లాక్కునిందో వాటన్నిటిపైన కూడా సమగ్ర ఎంక్వైరీ చేసి మా ప్రభుత్వం న్యాయమైన చర్యలు తీసుకోవడానికి ముందుంటుంది. సో ఇవన్నీ ప్రజలకు తెలియాలి కాబట్టి మేము ఒకటైతే చెప్పదలుచుకున్నాము. తీర్పు వచ్చింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ అందరూ కోరుకున్నట్టే మంచి నాయకుడు ఈ రాష్ట్రానికి అనేక రకాలుగా, రాష్ట్రమే కాదు ఇప్పుడు మీరు కానీ చూస్తే విదేశీయులు ఎక్కువైపోయారు ఆంధ్ర రాష్ట్రానికి. అంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న ఆ గౌరవం కావచ్చు, నమ్మకం కావచ్చు. ఈరోజు అమరావతి తిరిగి మంచి స్థాయిలో, అంటే అక్కడ భూముల ధరలు కావచ్చు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందన్న తక్షణం ప్రజలు చాలా సంతోషంగా, మేము కూడా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అక్కడక్కడ గ్రామాల్లో నేను ఆపి అడిగాను. ఆ రైతులను అడిగితే వాళ్ళ ముఖంలో ఎంత ఆనందం అంటే, ఇక మాకు అడ్డం ఎవరు అంటున్నారు. అంటే తెలిసో తెలియక ఒక్కసారి ఓటేసాము, అది మేము అనుభవించామనే భావనకి ప్రజలందరూ కూడా లోనైపోయారు. కాబట్టి ఈ భూదందాలు ఏవైతే సహజ వనరులు అంటే రాష్ట్రానికి మనందరికీ చెందాల్సిన ఆస్తి ఏదైతే గ్రైనైట్ కావచ్చు, అప్పుడే మీకు చెప్పినట్టు కడప జిల్లాలో కావచ్చు, మన శ్రీకాకుళంలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, విజయనగరంలో కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, ఏవైతే సహజ వనరులు అంటే అనేక రకాలుగా మీరు నమ్మినా నమ్మకపోయినా గాలిని కూడా అమ్మేశారు. అంటే ఈ సోలార్ పవర్ ఎనర్జీ పేరు చెప్పుకొని కడపలో అనేక మంది రైతుల భూముల్ని రాత్రి రాత్రి జీవాలు ఇప్పించి కాజేసి కొన్ని ప్రైవేట్ సంస్థలకు అమ్మేయడం జరిగింది. అంటే వీటన్నిటినీ మా అధినాయకుడు ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో అనేక రోజు రోజుకి ఎంక్వైరీలు చేసి వారు చేస్తూ ఉండే దుర్మార్గాన్ని మేము బయట పెడుతున్నామో, అక్కడక్కడ వాళ్ళే క్రియేట్ చేసేసి టాపిక్ డైవర్ట్ చేసి ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. వాటన్నిటిపైన కూడా రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షించే అధికారులు కావచ్చు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తక్షణం వాటన్నిటిపైన చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఎటువంటి అన్యాయంగా, అంటే వాళ్ళు చెప్తుంటారు పొద్దున్న లేచి వైఎస్ఆర్ అధిక పార్టీ నాయకుల్ని ఏదో చేశారు టీడీపీ వారు అని, టీడీపీలోకి వారే పంపించేసి వారు వారు ఇక్కడ కొట్టుకుంటే తెలుగుదేశం వాళ్ళు మా వాళ్ళని కొట్టారు అనడం. అంటే ఇవాళ చూశాను ఎక్కడో గుంటూరులో నడి రోడ్లో నరుకుతూ పోతున్నారు. అంటే ఎక్కడికి పోతుంది, ఎవరు వాళ్ళని విచారిస్తే వాళ్ళు వైఎస్ఆర్ పార్టీని, వైఎస్ఆర్ పార్టీకి చెందినోడు వైఎస్ఆర్ పార్టీ వాడిని చంపేసి రకరకాలుగా పచ్చమి అంటే అది ఎల్లో పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు అంటూ ప్రజల్ని భయాందోళనకు గురి చేసే కార్యక్రమాలు చేపడతారు. ఇవన్నీ ఇకపై చెల్లవు. అయితే లాస్ట్గా ఒక మాట చెప్పదలుచుకున్నాం, మా చిత్తూరు నియోజకవర్గంలో కూడా యువత చాలా ఇబ్బందులు పడుతున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. ఈ ర్యాగింగ్ కావచ్చు, లేదా ఆడపిల్లలపై వారు చేసే అనేక రకాల అంటే ఈ డ్రగ్స్, ఈ గంజాయి వల్ల యువత చాలా చెడిపోయింది. నేను కూడా చాలా స్ట్రిక్ట్గా పోలీస్ అధికారులు కావచ్చు, అనేక రకాలుగా మా నాయకులు కూడా కావచ్చు, ఎక్కడైనా ఇల్లీగల్ థింగ్స్ ఏది జరుగుతూ ఉన్నా నా నోటీస్కి కానీ, లేదు నేను డైలీ your MLA programme అని పెట్టాను, మీరు నిర్భయంగా ఎక్కడ ఏది జరుగుతూ ఉన్నా కూడా మీరు ఓపెన్గా చెప్పుకోవడానికి అవకాశం ఇచ్చాను. ఎక్కడైనా పార్టీ పేరు చెప్పి కానీ లేదా ఎమ్మెల్యే పేరు చెప్పి కూడా ఎవరైనా భూదందాలు చేసినా లేదా రోల్ కాల్ చేసినా ఏవి చేసినా కూడా ఎమ్మెల్యే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎమ్మెల్యే కార్యాలయం కావచ్చు, లేదా స్వగృహం కావచ్చు, లేదా పార్టీ ఆఫీస్ కావచ్చు, లేదా మున్సిపల్ ఆఫీస్లో కావచ్చు, ప్రతి గురువారం అందుబాటులో ఉంటాను. మీరు నిర్భయంగా వచ్చి నేరుగా మీకు జరిగిన అన్యాయం కావచ్చు, లేదా ఎక్కడైనా అన్యాయం జరుగున్నా నాకు చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir, ఈ చిత్తూరు నియోజకవర్గం
ప్రభుత్వం అధికారంలోకి వచ్చాం కాబట్టి సమగ్ర ఎంక్వైరీ చేస్తామంటే మనం గాల్లో వేరే వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడకూడదు. మాకు వచ్చిన నివేదికలో 900 ఎకరాలు పుంగనూరు కావచ్చు, 780 ఎకరాలు చిత్తూరు కావచ్చు, అలాగా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 6-7 వేల ఎకరాలు అని ఒక నివేదిక ఉంది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించినాక పేర్లతో సహా బయట పెడతాం.